హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వ్లాగ్లో నేను చెప్పాను కదా, హైదరాబాద్ నుంచి నర్సాపురం అయితే వెళ్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి అనేసి. సో నైట్ అయితే ట్రైన్ ఎక్కేసి పడుకున్నామండి. మార్నింగ్ 7:30 కల్లా మేము నర్సాపురం అయితే రీచ్ అయిపోయాము. మా ఊరైతే వచ్చేసానండి, నర్సాపురము. నాకు ఇలా మా ఊరు వచ్చేసాను అన్నప్పుడు అమ్మయ్య అనిపిస్తుంది. ఈ ప్లేసెస్ అన్నీ నేను చిన్నప్పటి నుంచి తిరిగి చూసిన ప్లేసెస్ కదా, నాకేంటో చాలా అంత తెలిసిన ప్లేసెస్ అని అదొక ధైర్యంగా అలా ఉంటుంది అనమాట. ఇంకైతే ఇంటికి వెళ్తున్నాము. మా అమ్మ అయితే మా కోసం వెయిట్ చేస్తుంది, ఫోన్ కూడా చేసేస్తుంది. అమ్మ మా ఫోనులు చేసేస్తుంది. బనోక
ఏంటి మీ అమ్మకి సర్ప్రైజ్
తెలుసా అమ్మకి వస్తున్నట్టు
మరి వచ్చేయాలి కదా, ఇంకా రాలేదు. ఎక్కడ దాకా వచ్చినారని
ఫోన్ చేస్తున్నట్టున్నావు కదా.
అయ్యో చెప్పులు వచ్చారు. చెప్పులు అమ్మాయి ఎక్కడ దాకా వచ్చినారండి మాకు
అదే అదే ఫోన్ చేస్తున్నా, ఆటో దిగాను ఇప్పుడే.
బాబాయ్ అమ్మాయి నా బంగారు తల్లి గురించి తిరిగింది. బాబాయ్ బాబాయ్.
అమ్మ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఒక్కొక్క కోడిగుడ్డు అయితే ఉడికిచ్చేసి ఉంచిందండి. బ్రష్లు చేసుకుని ఒక గుడ్డు అయితే తినేసాము నేను పిల్లలును. తర్వాత అయితే మాత్రం ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అమ్మ ఇడ్లీలు వేసింది, పెసరట్టు వేసింది అనమాట. ఒక్కొక్క పెసరట్టు ఒక 3 ఇడ్లీలు అయితే నేను తినేసానండి. తిన్న తర్వాత పిల్లలిద్దరికీ తలస్నానాలు చేపించి నేను కూడా తలస్నానం చేసి అయితే వచ్చేసానండి. ఎంత రిలాక్స్డ్గా, చాలా అంటే చాలా ప్రాణం హాయిగా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తే ఎక్కలేని ప్రశాంతత అయితే మనకు వచ్చేస్తుంది కదండి. చాలా రిలాక్స్డ్గా ఉంది. ఈ పని చెయ్యాలి, ఈ పని పూర్తి చేయాలి అన్న కంగారు లేదు, ఏమీ లేదు. చక్కగా పిల్లలకి తలస్నానాలు చేపించి నేను తలస్నానం చేసి ఇంకా ఫేస్కి అయితే మాయిశ్చరైజర్ రాసుకుంటున్నాను. సో ఇది మీకు నేను చాలాసార్లు వ్లాగ్లో చూపించాను కదండి. ఇది AGARO 4-in-1 facial roller with gua sha అండి. ఇందులో మనకి ఫేషియల్ రోలర్ హెడ్స్ వస్తాయి అండి. ఇందులో మనకి 3 in 1 అనమాట. ఇందులో 3 ఫేషియల్ రోలర్ హెడ్స్ వస్తాయి. అలాగే ఒక గ్వాషా సెల్ కూడా వస్తుందన్నమాట. సో మనము మీకు ఏది కంఫర్ట్ అనిపిస్తే అది పెట్టుకోవచ్చండి. నేను ఎక్కువగా జేడ్ రోలర్ అయితే ఉపయోగిస్తాను. ఇది మీకు చూపించడం కోసం ఫోర్ హెడ్ మసాజర్ అయితే చూపిస్తున్నాను. తర్వాత ఐ కింద మసాజర్ కూడా ఉందండి. మీకు ఏది నచ్చితే చేయొచ్చు. నేను మొత్తం అన్నీ జేడ్ రోలర్తోనే చేసుకుంటాను అనమాట. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. దీంతో మనము రెగ్యులర్గా ఫేస్కి మసాజ్ చేసుకున్నాం అనుకో, మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. స్కిన్ అన్నది మంచి బ్రైట్నింగ్గా స్మూత్గా అయితే ఉంటుందండి. స్కిన్ టైట్నింగ్గా కూడా అవుతుంది. ఏజ్ వ్రింకిల్స్ ఇవన్నీ అయితే మనకి ఎర్లీగా రావన్నమాట. సో ఇంకా నేనైతే మసాజ్ చేసుకుని కొంచెం పౌడర్ అయితే రాసుకుని బొట్టు అయితే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే లిప్ బామ్ కూడా రాసుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే ఖాళీగా ఉంటాను కదండి. సో స్కిన్ కేర్ ఏంటి, హెయిర్ కేర్ ఏంటి అన్నీ ప్రాపర్గా తీసుకుంటాను అనమాట.
ఇంకా తర్వాత అయితే మాత్రము పిల్లలిద్దరిని చదివిస్తున్నానండి. పిల్లలకు కూడా తలస్నానం చేపించాను. కాసేపు తలలు ఆరుతాయనేసి పిల్లలకి జడ వేయలేదు, నేను కూడా జడ వేసుకోలేదు. ఇంకా పిల్లలకి సెలవులు ఇస్తారు కానీ దానికి తగ్గన్ని హోంవర్క్స్ అయితే ఇస్తారండి. షానుకైతే ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. తర్వాత ఏమో ఇంకా మనుకి షానుకి కొన్ని కొన్ని హోంవర్క్స్ అయితే PDF ఫామ్లో పంపిస్తున్నారన్నమాట. అవి అయితే మనము ప్రింట్అవుట్ తీసుకుని అయినా చేయించవచ్చు, లేదా బుక్ మీద అయినా రాయిపించండి అన్నట్టు చెప్తారనమాట. సో ఇంకా హోంవర్క్స్ ఉంటున్నాయి అనేసి బుక్స్ అన్నీ తీసుకుని వచ్చేసాను. అండ్ దాంతోపాటు పిల్లలకి ఇప్పుడు ఒలింపియాడ్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదండి. సో ఆ ఎగ్జామ్స్కి సంబంధించిన ఒలింపియాడ్ బుక్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. సో ఈరోజు పిల్లలిద్దరి చేత ఆర్టికల్ లెసన్ అయితే చదివిస్తున్నానండి, ఇంగ్లీష్ అయితేని. సో అది ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో ఉన్న fill in the blanks bits అన్నీ అయితే వాళ్ళ చేత అయితే చేయించాను అనమాట. సో ఒక 1 అవర్ అయితే చాలా క్వాలిటీగా ఆర్టికల్స్ కోసం అయితే చదువుకున్నారు. వాళ్ళకి నేర్పిస్తూనే చాలా విషయాలు నాకు తెలియనివి నేను కూడా అయితే నేర్చుకున్నాను అనమాట. సో ఇంకా పిల్లలు చదువుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ అయితే ఈరోజు తాటిగారులు వేస్తాను, అది వీడియో తీసుకుంటామని అడిగింది. అండ్ మన సబ్స్క్రైబర్లో కూడా మొన్న అమ్మ నాకు తాటిగారులు పంపింది అన్నప్పుడు చాలామంది తాటిగారులు ప్రాసెస్ అంతా చూపించండి భవాని అని అడిగారండి. సో ఈ వీడియోలో నేను అమ్మ తాటిగారులు ఎలా చేస్తుంది అన్నది అమ్మ మాటల్లో రాగా అయితే వ్లాగ్ ఉంచేస్తాను. నేను అదే ఫుటేజ్ మొత్తాన్ని ఎడిట్ చేసి ఒక షార్ట్ కూడా డీటెయిల్గా అయితే పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే ఆ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నది అంటే అమ్మ తాటిగారులు, మేము ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో అన్నయ్య వాళ్ళకి తీసుకెళ్ళడానికి చేస్తుంది.
ఇవి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలండి.
కాదే టర్మరిక్, పసుపు మరియు చందనం, సంతు సంతు.
హైబిస్కస్ ఇది.
ఇది హైబిస్కస్. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ హైబిస్కసే.
చామంతి.
ఏది చామంతి? కనకాంబరం. చామంతి కాదు అది, ఇది కనకాంబరం. ఇది రోజ్మేరీ.
చీమ కెళ్ళకు బాగుంది.
ఇది రోజ్మేరీ అంటే ఇదే కదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇది రోజ్మేరీ అనుకుంటున్నా. మేమైతే చిన్నప్పుడు నాసు మొక్కలు నాసు మొక్కలు అనేవాళ్ళం. ఇది వచ్చేసి సన్నజాజి.
మేరీ ఫోటో దిగుతుందంటమ్మా, నిన్ను ఫోటో తీయమంటానని వచ్చాక చెప్పేది.
సరే.
పువ్వులు అందుకే ఉంచింది అలాగా ఇలా కోసేసి బెండకాయ.
ఎందుకు కోసాడు? మనం ఉంటే చెట్టుకి అందంగా కనిపిస్తున్నాయి కదమ్మా.
అలాగంటే కోసేసి ఇంకా గుమ్మన్న తొండం మొక్క పడిపోదు. మీరు దేవుడి కాడ పెట్టుకుంటారని వద్దన్నా సరే
ఎవరి దేవుడు కూడా?
మమ్మీ గారిని కుమారి గారిని తినేస్తుంది. దేవుడికి పెట్టుకుంటే దేవుడికి పెట్టుకుంటే వాళ్ళు ఎత్తుకే బాబు పొద్దున్నే అంటారు అన్నయ్య అందరు.
వేస్తాను. ఇదిగోండి, ఇది గోంగూర. ఈరోజు మా అమ్మ ఈ గోంగూరతోనే గోంగూర పచ్చిరొయ్యల కూర అయితే వండింది. అది పసుపు. అమ్మ పసుపు తీస్తుందని షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఇలాగ ఇక్కడే పెంచుతుంది అనమాట పసుపు మొక్కల్ని. సో మా ఇంట్లోకి వాడే పసుపు కారం మేము కొనుక్కోము, అన్నీ ఆర్గానిక్గా వస్తాయి. ప్రతి సంవత్సరం బూడిద గుమ్మడికాయ పాదు దానికదే వచ్చేస్తుందండి ఆటోమేటిక్గాని. వచ్చి బోల్డ్ కాయలు కాస్తుంది. సమ్మర్లో అమ్మ బూడిద గుమ్మడికాయలతో వడియాలు పడుతుంది కదా, మా చెట్టువి అవి కూడాని. ఇదిగోండి పసుపు మొక్కలు ఎన్ని ఉన్నాయోని. ఇదంతా పసుపు. ఇవి కంద. మా ఇంటి దగ్గర అయితే కంద మొక్కలు ఎన్ని ఉండేయోని, ఇప్పుడు తగ్గిపోయినాయి అనమాట చాలాని. ఇదివరకు అయితే మా గుమ్మం ఎదురుగుండా కూడా బోల్డ్ కంద మొక్కలు వచ్చేవి. గోంగూర, ఇంకోటి తాటికాయలు. అమ్మ తేగలు అవి తెచ్చుకుంటాను కదా నేను నర్సాపురం నుంచి. సో ఇక్కడ నుంచే అనమాట తాటికాయలతో తాటిగారెలు ఇవన్నీ చేసాక ఆ తెంకల్ని ఇక్కడ పాడేస్తుంది అమ్మ. సో అప్పుడు దీంట్లో నుంచి తేగలు వస్తాయి కదా, ఆ తేగల్ని నాగుల చవితి టైంలో తీసుకుని తింటాం మేము ఇక్కడ. సో ఎన్ని మొక్కలు ఉన్నాయి చూసారా, ఉన్న కొంచెం ప్లేస్లోనే మా అమ్మ బోల్డ్ మొక్కలు పెంచుతుంది. కంద, పసుపు, గోంగూర, కలబంద, మందారాలు, మల్లె పువ్వు, సన్నజాజి. అసలు సన్నజాజి ఇంకోండి, సన్నజాజి ఇప్పుడు ఈ సన్నజాజి కొత్తగా వేశారండి. నా చిన్నప్పటి నుంచి అక్కడ మా పెద్దింట్లో చిన్న ముందు చూసారా, అక్కడ ఒక సన్నజాజి మొక్క ఉండేది అనమాట. ఇలాగ పైకి ఎక్కిచ్చాము అప్పుడు డాబా పైకి. ఎన్ని పువ్వులు కాసేదంటే అసలు రోజుకి పెద్ద పెద్దవి ఒక 5-6 మూరల దండలు కట్టేసేదాన్ని నేనే. పువ్వులు కొయ్యడము, మాల కట్టడము, అందరికీ పంచిపెట్టడం అనమాట. నా చిన్నప్పుడైతే ఎన్ని కనకాంబరం మొక్కలు ఉండేయో. 100కి ఏంటమ్మా 100 పువ్వులు 3 రూపాయలకి అమ్మేదమ్మ. బోల్డు కనకాంబరం ఉండేది. ఇంకా నా ఎంగేజ్మెంట్కి మల్లి చెట్టు చనిపోయింది కానండి, అక్కడ గుమ్మం దగ్గర గేటు దగ్గర పెద్ద మల్లి చెట్టు డాబా పైకి ఎక్కేది, పెద్ద పెద్ద మొగ్గ, ఎంత కాసేదో పువ్వు. నా ఎంగేజ్మెంట్ అయ్యాక ఎందుకు చనిపోయిందో తెలీదు. మా అమ్మ ఏదో నీళ్ళు వేసింది దానికి, మరుసటి రోజు చచ్చిపోయింది అనమాట. నాకు ఎంత బాధేసిందో అప్పుడు. ఇవి డాబా పైన మొక్కలండి. ఇవి ఏదో మల్లి అంటారు కదా, బొండు మల్లియా అవన్నమాట. ఒక్కొక్క పువ్వు పెద్ద పెద్ద గిడుస్తుంది. ఇవన్నీ బొండు మల్లిలే. ఒక పువ్వు ఎడవడానికి చాలా టైం పడుతుంది. ఇది నార్మల్ మల్లి అనమాట.
మా ఇంటి దగ్గర ఏంటో ప్లేస్ తక్కువ ఉన్నా చిన్న చిన్న కుండీలే అయినా మొక్కలు భలే బలంగా పెరుగుతాయండి. అమ్మ ఆవు పేడ, గేదె పేడ, కూరగాయల తుక్కు అన్నీ వేసి పెంచుతుంది, చాలా చక్కగా పెరుగుతాయి. మా అత్తయ్య గారికి ఏంటి, మా అమ్మకి ఏంటి మొక్కలు పెంచడం చాలా ఇష్టము. నాకు ఇష్టమేనండి. కాకపోతే ఇక్కడ ఉన్నంత ప్లేస్ మనకు అక్కడ ఉండదు కదా. అమ్మ అయితే బిజీగా ఉందండి, వంటలు అవి చేసుకుంటుంది, అన్నం కూరలు అవి వండుతుంది అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. ఇంకా మా వారైతే ఫోన్ చేస్తే మా వారితో అయితే ఫోన్ మాట్లాడుతూ ఈ బట్టలన్నింటినీ అయితే తీగల మీద ఆరేసేస్తున్నానండి. క్లైమేట్ మొత్తం అలాగా మబ్బు మబ్బుగానే ఉంది కానీ వర్షం అయితే ఏమీ రాలేదు. సో బట్టలు అయితే మాత్రం ఈవినింగ్ టైం కల్లా చక్కగా ఆరిపోయినాయి. ఇవి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలే కాబట్టి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టలేదు, ఆరిపోయినాయి అనమాట. సో ఇంకా అమ్మ అయితే మాత్రము ఈరోజు మా కోసము చాలా రకాల కూరలు అయితే వండుతుంది. ఇంటికి వచ్చిన చేపలు అలాగే పచ్చిరొయ్యలు ఇవన్నీ అయితే ఇచ్చుకుని వాటితో అయితే వండుతుంది. ఇంకా నేను పైకి వచ్చానంటే మా పిల్లలు కూడా వచ్చేస్తారండి. అసలు మా పిల్లలకి డాబా పైన ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. సో ఇంకా వాళ్ళిద్దరు కూడా పైకి వచ్చేసారు. ఇంకా వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. నేను మా వారితో ఫోన్ మాట్లాడుతూ బట్టలన్నింటిని అయితే తీగల పైన ఆరేసేసాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నాకు అసలు ఆకలే వేయదండి. ఇంకా టైం కూడా ఎలా గడిచిపోతుంది ఏంటన్నది తెలీదు. అండ్ టైం కూడా చాలా స్లోగా గడుస్తున్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేయను కదా, ఖాళీగా ఉంటాను. సో టైం అయితే మాత్రము చాలా స్లోగా అయితే గడుస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకొండి అమ్మ అయితే తాటిగారులు తాటి రొట్టెలకి రెడీ చేస్తుంది.
పొయ్యిలో పొయ్యిలో పెడుతున్నాను.
పెట్టేస్తాడు. మరి నొప్పులు ఆగిపోయినాయి.
నొప్పులే నొప్పులు చాలు. చూడు సరిపోతాయి, కాలిపోతాయి.
ఆ నొప్పులు సరిపోతాయా?
అది ఎవరన్నా తింటారు.
కొద్దిసేపు పెడితే
ఉడికిపోద్ది నొప్పులు మరి తెలుస్తుంది, నేను చెప్తాను కదా.
మనకి ఏగింది అని ఎలా తెలుస్తుంది?
వాసన వచ్చేస్తుంది. తాటికాయ గట్టిగా ఉంది కదా, ఇది మాగొట్టేసాను, ఇలా నేలవేసి కొట్టేసాను.
నేలేసి కొట్టావు.
ఇప్పుడు ఈ తొక్కలు తీసేసుకుని కొంచెం గట్టిగా ఉంటే తొక్కలు మాగొట్టింది. టెంకా టెంకా బాగుతాను చూపించు.
రెండు టెంకలు కలిపి బాస్తావా?
బాగుతాను.
అప్పుడు పేసం బాగా వస్తుందా?
అప్పుడు పేస్ట్ పలసిపడుతుంది. ఇలా ఇలా కొట్టుకుంటే పలస పడుతుంది పేస్ట్. ఆ తొక్క రాపోనే ఏం కాదులే, తీసేయచ్చు అలా.
నేను నిన్న వీడియో ఒకటి చూసానే, నువ్వు ఇలా తీస్తావు కదా పేసంకి ఇలాగమ్మా, అలా అలా కాకుండా నేను డీమార్ట్లోది చిల్లులు గిన్నె ఒకటి కొన్నాను చూడు, దాన్ని వెనకాల పెట్టి ఇలా అంటే అసలు స్మూత్గా వచ్చేస్తుంది.
బెజ్జలిగింతో తీసేస్తాను. వచ్చేది గోడ కట్టుకోక్కర్లేదు కూడా, కానీ లేట్ అవుతుంది, లేట్ అవుతుంది.
ఇందులో ఇంకా నీకు పేసం వచ్చేస్తుంది.
శుభ్రం అంత ఎక్కువ రాదు. తీసుకో ఇప్పుడు మన ఈ బెజ్జల గింజలు కూడా తీసుకోవచ్చు.
ఆవిడ పోకుండలా చేసిందమ్మా, వీటితో పోకుండలు చేసింది.
అదే ఉండల కింద చూసాను, నేను చూశాను అది.
మనం చేసుకున్నట్టు తాటిగారులా ఏమి చేయలేదు వాళ్ళు. అయ్యయ్యో పూరీలు చేసింది వీటితో, రకరకాలు చేశారు.
అదే తాటి బెసంతో కూడా అన్నీ చేసుకోవచ్చేమోలే, మనకు అలాంటివి తెలవ. తాటి అప్పాలను ఇయ్యే కానీ.
మరి కామెంట్ చేసేయండి, మీలో ఎంతమందికి ఇలాగ తాటికాయ పేసాన్ని తినడం అంటే అలవాటు అనేది కామెంట్ చేయండి. అమ్మ తాటికాయకి తొక్కలు తీసింది కదండి, తొక్కలతో పాటు కొంచెం తాటికాయ అయితే ఇలాగా ఫైబర్ అంతా ఊడు వస్తుంది అనమాట. ఆ ఫైబర్ని అమ్మ అయితే ఇలాగ ఉండల కింద చుట్టి మాకు ఇస్తుందండి. సో అవైతే నేను చిన్నప్పటి నుంచి తింటాను, నాకు బాగా అలవాటు. సో ఇప్పుడు కూడా అలాగా పెట్టమ్మా అంటే అమ్మ అయితే వాటిని తొక్కల్లో నుంచి తీసి నాకైతే ఇస్తుంది, నేను తింటున్నాను. మా మనును నువ్వు కూడా తినమ్మా, ఇది చాలా మంచిది, సీజనల్ ఫ్రూట్ కదా, ఇది హెల్దీ తినమ్మా అని చెప్తుంటే అది కూడా కొంచెం కొంచెంగా టేస్ట్ చూస్తుంది. కానీ దానికి ఎలా నవలాలో తెలియట్లేదు, అంతా పీచు పీచు కింద ఉంటుంది కదండి. మనం ఏం లేదు, అది మొత్తాన్ని నోట్లో పెట్టుకుని నవలేస్తే దాంట్లో ఉన్న స్వీట్నెస్ అంతా మన నోట్లోకి వెళ్ళిపోయి ఉత్తి అది తొక్కలాగా పీస్ మాత్రమే మిగులుతుంది, దాన్ని ఊసేసేయడమే అనమాట. సో ఇంకా అమ్మతో మాట్లాడుకుంటూ అవైతే తింటున్నాను. ఇంకా ఖాళీయే కదండి, సరదాగా ఈ రోజంతా అలాగా అమ్మతో టైం స్పెండ్ చేస్తూ అమ్మ చేసే వంటలు చూస్తూ అలా నా డే అయితే గడిచిపోయింది. సో అలాగే తినేసాను. మా షాను అయితే మాత్రము ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసుకుంటుంది, అదైతే రాలేదు, తినలేదనమాట. ఇంకా నేను మా అమ్మ అయితే కూర్చుని మాట్లాడుకుంటూ తింటున్నాము. ఇంకా తర్వాత అయితే అమ్మ తాటి గారెలు తాటి రొట్టె ఎలా చేస్తుంది అనేది అమ్మ మాటల్లోనే చెప్తుందండి. అదంతా రావాయిస్ ఉంచుతున్నా. తిన్నమ్మ నువ్వు? అమ్మ తాటి పేసం మొత్తం అయితే తీసేసిందండి. ఇంకా ఆకలేస్తుంది, నేను భోజనం తిన్న తర్వాత తాటిగారులు తాటి రొట్టె వేస్తానమ్మా అనేసి అన్నది. ఎందుకంటే అమ్మకి షుగర్ ఉందండి, టైంకి తినకపోతే అమ్మకి నీరసం వస్తుంది. సో ఇంకొంటి ఇప్పుడు కూరలు అయితే మాత్రము మెత్తలు ఇగురు పెట్టింది, అలాగే పచ్చిరేలు గోంగూర వండింది. ఇంకా మా మేరీకి జాండీస్ వచ్చింది, సో దానికోసం అయితే మాత్రము దొండకాయ ఫ్రై అయితే పెట్టిందనమాట. సో ఇంకా ఇవన్నీ వేసుకుని మేమైతే భోజనం అయితే చేసేసామండి. పచ్చిరొయ్యలు గోంగూర చాలా బాగుంది. గోంగూర నాకు తెలిసి మా అమ్మ మా చెట్టుదే వండినట్టుంది. ఒక 100 రూపాయలు పచ్చిరొయ్యలు ఇంటికి వస్తే ఇచ్చుకున్నది అనమాట. మెత్తలు కూడా ఇంటికి వచ్చినాయనండి. బట్ నేను ఎక్కువ అమ్మ ఈ కూర వేసేస్తే ఇదే వేసుకుని అయితే తినేసాను. ఇంకా తిన్నాక మళ్ళీ అమ్మ అయితే పిండి వంటలు మొదలెట్టింది.
తాటికాయలకి పేసం వచ్చిందమ్మా. ఇందాక కాయలు చూపించాను కదా, ఈ పేసం వచ్చింది. ఇది కొంచెం తాటిగారెల కింద తాటి రొట్టె కింద వేస్తాను, అందుకని కేటాయి
ఇప్పుడు ఇది తాటి రొట్టెకి తీస్తున్నావు, సెపరేట్ చేస్తున్నావు.
తీస్తాను. చిన్న రొట్టె అన్నాయి కానీ ఇదేం గారెలు.
గారెలకి
తీపి అంటావా సరిపడా వేసుకోవటమే. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. కొబ్బరి కూర వేస్తున్నాను, వేసుకోవచ్చు.
వేసుకుంటారు కొబ్బరి కూర.
ఒక కాయ కొట్టాను, అందులో కొంచెం ఇందులో కొంచెం.
ఓకే. బెల్లము మన తీపి ఇష్టమైనంత లెక్క.
తీపి ఎంత కావాలితే అంత వేసుకో.
ఉజ్జయింపుని ఎంత వేసావు చెప్పు నువ్వు?
ఇది 300 గ్రాముల బెల్లం.
ఒక 300 గ్రాములు రెండిట్లకి కలిపి.
బెల్లం నా రెండాట్లకి కలిపి తాటి రొట్టెకి తాటిగారెలకి కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, లేకపోతే తక్కువ వేసుకుంటారు.
ఆ! ఒక ఒక 300 గ్రామ్స్ వరకు వేసావు.
నేను చూసి మళ్ళీ నేను తీపి కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, దాంట్లో తప్పేమి
హ్మ్. ఇప్పుడు ఇది కొబ్బరి వేసుకోకుండా కూడా వేసుకోవచ్చమ్మా గారెలు?
వేసుకోవచ్చు. ఇందాక నువ్వు తిన్నావు అది కొబ్బరి లేని గారె.
కొబ్బరి లేనిది. హ్మ్.
ఇది అన్నయ్యకి మన కొబ్బరి లేకుండా వేసుకెళ్ళాను, ఇప్పుడు కొబ్బరి కూర
ఇప్పుడు కొబ్బరికాయ వేస్తున్నావా? హ్మ్.
కూడా వేసుకోవాలమ్మా.
ఆ!
ఈ పేసానికి వరిపిండి ఎంత పడితే అంత నేను చూపిస్తాను, అది ఎంత పడుతుందో కూడా చూపిస్తాను.
వరిపిండి. ఓకే. హ్మ్.
మీరు కలుపుకునేటప్పుడు కొంత కొంత వేసుకుంటా కలుపుకుంటా
హుహు. కలిపేటప్పుడు తెలుస్తదా ఇంకా పడతది, ఇంకా పడతదని?
తెలుస్తుంది.
హ్మ్.
ఇడ్లీ నొక్కితే కొంత ఇడ్లీ నొక్కు కూడా వేస్తాను కొంచెం
హ్మ్. ఇడ్లీ రవ్వ వేస్తావా?
కరకరలే.
ఇడ్లీ రవ్వ
ఈ పేసానికి
ఒక టీ గ్లాసుడా?
టీ గ్లాసుడు కూడా వేసుకోక్కర్లేదు, ఇంత వేస్తాను అంతే.
కొంచెం. ఆ! సగం టీ గ్లాసుడు ఎయ్యాలి. మరి మనకి ఎలా తెలుత్తదమ్మా ఇంకా పడతది, ఇంకా పడతదని?
ఇది కలుపుకుంటాం కదా, ఉండవుతుంది కదా తెలుస్తుంది.
ఉండయ్యే వరకు పిండి కలుపుకుంటూ ఉండాలా?
ఇప్పుడు మనం గారెలకి ఎత్తాకే మనం ఎలా కలుపుకుంటాం, గారెల పిండి ఉండవుతుందా లేదా అని చూసుకోవాలి, గట్టిగా ఉందా లేదా.
ఆ! ఆ! ఆహా!
ఇది కూడా అంతే.
ఉందిలే. చూపిచ్చయితే ఉండ ఎలా అవ్వాలో చూపిచ్చు.
చూపండి, అదే చూపండి. ఈ గిన్నెతో రెండు గిన్నెలు ఎట్టింది ఆ పేసానికి సరిపోతుంది.
హ్మ్. హుహు.
తీపి చూసి బెల్లం వేస్తాను మళ్ళీ,
సరిపోయిందా తీపి?
సరిపోయింది.
ఇప్పుడు ఉండ అయ్యిందో లేదో చూపిచ్చది.
ఇంకా నేను చేయి తడుపుకోలేదు కాబట్టి అంటుకుపోతుంది.
ఆ!
చేయి తడుపుకున్నప్పుడు చూపిస్తాను బాగా నీకు వేసేటప్పుడు.
ఓకే. హ్మ్.
చెయ్యికి నూనె
ఇది ఇప్పుడు గారెలకి రెడీ అయిపోయి పిండి రెడీ అయ్యింది.
గారెలకి రెడీ అయిపోయింది.
హ్మ్.
చూడు తీపి తాటిగారెలతో రెడీ అయిపోయింది.
ఇక్కడికి ఇంకా గారెలకి రెడీ అయిపోయింది. తాటి రొట్టెకి.
తాటొట్టు కలుపుతాను, అది కూడా చూపించుకో.
హ్మ్. తాటి రొట్టెకి ఇది బియ్యం నూకేసావు.
ఇదేం బియ్యం పిండి, అది నూక.
హ్మ్. ఇది నూక. తాటిగారెలకేమో బియ్యం పిండేసుకోవాలి. తాటిగారెలకి బియ్యం నూక వేసుకోవాలి.
ఈ కడిగి ఎండవేసిన నూక
హ్మ్. హ్మ్. 2 గ్లాసులు వెయ్యాలా?
ఇది సరిపడేస్తాను. ఇది చూసుకునే కలుపుకోవాలి దానికి లాగా.
హ్మ్.
ఇందాక ఒక గ్లాస్ వేసాను కదా, ఇది రెండో గ్లాస్ తీసాను, జోరుని బట్టి వేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేసాన్ని బట్టి నూకడుతుందమ్మా.
అదే.
అంతేగాని ఒక గ్లాస్ అని లేదు.
ఇది కూడా గట్టిగా అయ్యే వరకు వేయాలమ్మా.
కొంచెం
ఇది ఎంతసేపు వేగుతుందో?
కుక్కర్లో పెట్టేస్తాను, శానానికి ఉడికిపోద్ది.
కుక్కర్లో పెట్టేస్తావా? నూనె మూకుడులో వేయవా?
ఒక ఇదిగో నూక 2 గ్లాసులు పెట్టేసింది, ఇంకొంత కూడా పడుతుంది. మూడో గ్లాసు,
మూడో గ్లాసు.
3 గ్లాసులు పెట్టేసింది ఆ పేసానికి. కలిపాక ఒక పావు గంట నాన్న పర్వాలేదు, అది మట్టుకు వేసేసుకోవాలి.
ఇది కొంచెంసేపు నానబెట్టుకోవచ్చు.
ఇది కొంత లేట్ అయినా పర్లేదు, అది వేసి పెట్టుతాను. ఇలా కలుపుకుంటే కుక్కర్లో వేసేసుకుంటాను.
ఓకే.
వేసుకుని కూత వేయించేస్తే ఉడికిపోద్ది. కట్టేసాక మళ్ళీ అది చల్లారేకపోయాక తిరగేసుకుని ఒక దెబ్బ సిమ్లో పెట్టుకోవటమే.
ముక్కలు కట్ చేసి
అది కూడా చూపిస్తాను మీకు.
ఆలోచిస్తుందని.
అలాగ వచ్చేస్తాయి భవాని. ఇలాగుంటే ఇలా చేయి తడుపుకుని ఇలాగ ఈ తడుపుకుని కాగితం మనకి ఎంత కావాలితే అంత గారి, మనకి ఎంత సైజు వేసుకోవాలంటే అంత సైజు.
దాని మీద పెట్టుకుని.
ఓ దలసరిగా వేసుకోకుండా ఇలా తడి చేసుకుని అంతే ఎలాగే వేసుకోవటమే. పిల్లలు ఉన్న వాళ్ళు అందరూ నేర్చుకోండి. మరి అదే కాలం అమ్మ బాబు ఉండరు కదా, అంతే.
నాకు అలా కుదిరేటప్పుడు భయము. అందుకనే మొన్న నేను టీ చిక్కం మీద పెట్టేయి అన్నావు కదా, అలా వేసిన గాలి బాగా వచ్చినాయి కరకరలాడతా.
వస్తాయి. వదినాక అలాగే చెప్పాను, అప్పటి నుంచి వదిన అలాగే వస్తుంది.
ఆ!
టీ చెక్కు మీద పెట్టుకుని మన చాలా గారెలు వేసింది వాళ్ళ అమ్మగారి ఇంటికాడ.
ఆ!
ఇంకా తీపి పిండి అన్నీ కూడా సమానమే, మనకి ఎంత కావాలంటే అంత.
ఆ! అదే. మనం తినేదాన్ని బట్టి.
ఈ గారి కూడా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు.
హ్మ్.
వీటిని అంటారు రకరకాల పేర్లతో ఇలా వండల కింద వేసేసుకుంటారు.
హ్మ్. అవును.
తాడిపూరులని ఉడకవు, లోపల ఉడకదు.
కొంతమంది పోకుండలో ఏసేత్తన్నారు. అంత పెద్ద పెద్ద ఉండలు అయితే ఎక్కడ కుదురుతది?
ఎక్కడ ఉడికిద్ది?
పైన మాడిపోద్ది లోపల.
పైకి అందంగానే ఉంటుంది చూపులకి, లోపల ఉడకదు.
ఆ! లోపల ఉడకదు. అయినా గారె బావుంటదిలే. నాకు తాటి రొట్టె కన్నా తాటి గారె నచ్చుతదమ్మా.
తాటిరొట్టు నాకు బాగా ఇష్టం.
హ్మ్. నూనె వేసుకుని నూనె వేడెక్కాక తాటి రొట్టె వేసేసుకోవడమే.
దగ్గరికి రా.
పొయ్యి మీద వేద్దాం అనుకున్నాను, మళ్ళీ పొయ్యి అంటించి ఆకులు తెచ్చి తోకలు తెచ్చి
సమానంగా సర్దుకుని మూతెట్టేయడమేనా?
మూత ఎట్టేసి సిమ్లో పెట్టి కోత వేయించుకుంటే సరే.
ఒక పక్కన తాటిగారులు, ఒక పక్కన తాటి రొట్టె రెడీ అవుతున్నాయి. కేక్ తింటావా అమ్మ? తిరిగి ఇది
తాటి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. కేక్లా వస్తుందండి అమ్మ చేసే తాటి రొట్టె. మనము బర్త్డేస్కి ఇదే కేక్లా కింద కోసుకోవచ్చు అనేసి అంటూ ఉంటానన్నమాట మా మనువుతోటి షానుతోటిని. ఇంకోటి తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. కొంచెము పెచ్చు అయితే ఊడింది, సేమ్ మినపట్లాగా ఉంది కదా. ఇందాక తాటి గారెలు కూడా చేస్తున్నానని చెప్పింది కదండి. సో తాటి గారెలు అయితే ఇన్ని అయితే వచ్చాయండి.
టైం అయితే 5 o'clock అయ్యిందండి. ఇప్పుడు మేము మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి భీమవరం అయితే వెళ్తున్నాము. నేను, షాను, మను, మా అమ్మ, మేము నలుగురం కలిసి అయితే వెళ్తున్నాము. ఫేస్కి స్పెట్స్ బాగా పెద్ద అయిపోయినాయి కదా, హైదరాబాద్ వెళ్ళాక తీసుకుంటానండి చిన్నవి.
మేము బస్ స్టాప్కి వచ్చేసరికి టైం అయితే 5:10 అయ్యిందండి. 5:10 నుంచి మేము 6:30 వరకు బస్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాము. బస్సు అయితే అసలు రాలేదనమాట. సో ఇంకా బస్సు దొరికి మేము బస్సు ఎక్కి ఇంటికి వచ్చేసరికి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 7:30 అయ్యిందండి. మా అన్నయ్య ఏంటే ఇంత లేటా, నువ్వు ఎప్పుడో నాకు 5:30కి ఫోన్ చేసావు, 2 అవర్స్ లేట్గా వచ్చావు అనేసి అంటున్నాడు మా అన్నయ్య.
దీక్షమ్మేది
నువ్వు ఇచ్చింది నేను రాసుకున్నా.
రాసేవమ్మా.
ఇంక ఇక్కడికి రాగానే నాకు బాగా ఆకలేసేసింది అనమాట. ఇంకా వదిన వేడివేడిగా ఉన్నాయి, త్వరగా తినేసేయండి తర్వాత మాట్లాడుకుందాము అంటే ఇంకా భోజనం అయితే చేస్తున్నామండి. వదిన అయితే చారు పెట్టి చికెన్ ఫ్రై అయితే పెట్టి వేడివేడిగా అన్నం అయితే వండుంచింది. ఇంకా మేము ఫుల్గా అయితే భోజనాలు చేసేసాము. ఇంకా భోజనం చేయడం కంప్లీట్ అయిన తర్వాత మా షాను, మను, దీక్ష అయితే ఇంకా ఆటలు మొదలు పెట్టారండి. చాలాసేపు డ్రాయింగ్ వేసుకున్నారు. తర్వాత ఇలా LON DON London type ఆటలు ఏవో ఉంటాయి కదా, ఆ ఆటలు అయితే ఆడుకున్నారన్నమాట చుట్టుపక్కల పిల్లలంతా కలిసి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చేసి స్టార్ట్ స్టాపు అని ఏవో ఆటలాడారు. ఇంకా మా మనుకి నెయిల్ పాలిష్లు కనిపించాయి, శుభ్రంగా నెయిల్ పాలిష్లు అయితే చేతికి వేసేసుకుంది.
టైం అయితే 10 o'clock అయ్యిందండి. అన్నయ్య వాళ్ళ పిల్లలు పడుకున్నారు. రేపు మళ్ళీ వాళ్ళకి స్కూల్ ఉంది, స్కూల్లో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయంట. సో ఇంకా వాళ్ళు పడుకున్నారు. మా షాను మను ఏమో బస్సులోని ఆటోల్లోని తెగ నిద్రపోయారు కదా, వాళ్ళకైతే ఇంక ఇక్కడ నిద్ర రావట్లేదు. సరే అయితే అనేసి వాళ్ళు ఈజీ డ్రాయింగ్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుందండి, అందులో చూసి డ్రాయింగ్స్ నేర్చుకుంటున్నారు. నేను ఇంకా 2 వ్లాగ్స్ ఉన్నాయి, ఆ వ్లాగ్స్కి వాయిస్ ఇచ్చేసి అప్లోడ్ పెట్టేస్తాను. ఎందుకంటే అన్నయ్య వాళ్ళకి వైఫై ఉంది ఇక్కడ, నర్సాపురం వెళ్తుంటే అసలు వీడియోస్ ఎక్కట్లేదండి. సో నేనైతే ఆ ఎడిటింగ్ పని అయితే చూసుకుంటాను. ఆల్రెడీ ఎడిటింగ్ అయిపోయింది, కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తే అయిపోతుంది అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. పుట్టింట్లో మొదటిరోజు ఇలా అయితే గడిచింది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.